సిరియా రాజు ఇస్రాయేల్ సైన్యం మీద యుద్ధాన్ని చేయడానికి వస్తూ ఉన్నాడు అయితే ఎలీషాకు దేవుడు ముందే బయలుపరుస్తున్నాడు సిరియా వాళ్ళు ఇక్కడ ఉన్నారు నువ్వు అక్కడికి వెళ్ళు సిరియా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు నువ్వు ఇక్కడికి వెళ్ళు అని చెప్తూ ఉంటే సిరియా రాజు ఓడిపోతూ ఉన్నాడు పద్దాక సిరియా రాజు యుద్ధంలో గెలవట్లేదు ఏంటిది నేను ఎన్ని పన్నాగాలు వేసినా ఎన్ని కుట్రలు వేసినా అసలు నేను గెలవలేకపోవడానికి కారణం ఏంటి మన సైన్యంలోనే ఎవరో దొంగలు ఉన్నారు పట్టుకరండి వాళ్ళు లేపేస్తే ఈ సమస్య సొల్యూషన్ అయిపోద్ది అనుకుంటున్నాడు ఆయన కానీ కొంతమంది వ్యక్తులు దేవిశ్రాయులు యొక్క దేవుని గురించి తెలిసిన కొంతమంది వ్యక్తులు వచ్చి అయ్యా నువ్వు అనుకుంటున్నట్టుగా శత్రువులు మన వద్ద ఎవరు లేరు అయితే మన ఇన్ఫర్మేషన్ ఇస్రాయాల పక్షంగా మరి వారికి సహాయం ఇచ్చే వారు ఎవరు లేరు అయితే ఒక్కడున్నాడు ఎలీషా ఈ ఎలీషా మనము మన రాజ్య గృహములో మన రాజ్య అంతఃపురములో ఏం మాట్లాడుకుంటున్నామో ఏ విధంగా పన్నాగం పనుచున్నామో ఆ పన్నాగము ఆ గుట్టును ఇస్రాయులు రాజ్యానికి చేరవేస్తున్నాడు కాబట్టి మనకు అపచయము కలిగింది అని అక్కడ సేవకులు సిరియా రాజుతో చెప్పడం మనం చదివిన గ్రంథంలో చూస్తూ ఉన్నాం అయితే సిరియా రాజు అయితే మీరు త్వరగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎలీషాను పట్టుకోండి ఎలీషాను పట్టుకోవడానికి రథాలను తీసుకువెళ్ళండి అగ్నిని తీసుకువెళ్ళండి సైన్యమును వేల కొలది తీసుకువెళ్ళని ఆ ప్రజలకు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం అయితే ఉదయం అయింది ఐదు ఆరు అయింది ఆ ఇది అవుతంగానే సేవకుడు వద్ద పని చేస్తే ఒక చిన్నోడు ఉన్నాడు ఆ చిన్నోడు బయటకు వచ్చాడు ఆడికేదో మరి బయటకు వచ్చి మోహం కడుకుందామని వచ్చాడో తెలీదు బయటకు రాగానే చుట్టూ ఎడు చూసిన రథాలు వీళ్ళు ఉన్న కొండ ప్రాంతం చుట్టూ రథాలు ఎటు బయటికి వెళ్ళడానికి లేదు తప్పించుకోవడానికి మార్గం లేదు అక్కడ బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడింది అంటే చుట్టూ చుట్టూ రథాలు మరి గుమ్ము కూడిన పరిస్థితి అయితే ఎటు తోచిన పరిస్థితులు ఇతను భయపడిపోతున్నాడు అయ్యా సేవు కూడా లేకు అయ్యా సేవు కూడా చుట్టూ రథాలు ముట్టాయి చుట్టూ సైన్యం వచ్చింది చుట్టూ ఎటు తోచిన పరిస్థితి మనం పెందల లేచి పారిపోదామా అన్న పరిస్థితుల్లో ఈయన ఉన్నాడు ఎందుకు అని అంటే ఒకవైపు సైన్యం వస్తే ఈ కొండ ఇటువైపుగా పారిపోవచ్చు ఒకవేళ ఇటు నుంచి సైన్యం వచ్చారనుకో మనం ఇటు పారిపోవచ్చు ఒకవేళ ఇటు నుంచి సైన్యం వచ్చారనుకో ఇటు పారిపోవచ్చు కానీ ఇక్కడ సైన్యం చాలా తెలివిగా చుట్టూ వచ్చింది ఈ చుట్టూ సైన్యం ఉంది అయితే ఇక్కడ ఆ సైన్యాన్ని జయించడానికి ఉంది ఒక ఎలీషా మాత్రమే తనతో ఉన్న పనివాడు మాత్రమే అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు మాత్రమే వాళ్ళతో పోరాడి జయించడానికి వారు యుద్ధము చేయువారు కాదు ఓన్లీ దేవుని సేవ చేసుకునే వ్యక్తులు మాత్రమే అయితే సమస్యలు కూడా మనకు ఒకవైపు నుంచి కాదు మనకు చుట్టూ సమస్యలు ఉంటానే ఉంటాయి ఒకవైపు నుంచి ఈ సమస్య వచ్చినప్పుడు మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే మన పరిస్థితి అంటే అయ్యో మనం అంతరించిపోతాం అయ్యో మనం చచ్చిపోతాం ఇక మనం నశించిపోవడమే కానీ మనం బ్రతకడానికి వీలు అయ్యో ఈ బాధలోనే మనం ఇక్కడే నశించిపోతామని చెప్పి మనం ఆ సమస్య మీద ఫోకస్ చేస్తాం ఆ దైవ సేవకుని యొక్క శిష్యుడు వలె శిష్యుడు వల్లే కాబట్టి మనలో భయం కలుగుతుంది కాబట్టి క్రీస్తు ప్రభు వారు ఏమంటా తెలుసా ఇదిగో భయపడకుడి మీ కొరకు రక్షకుడు ఉదయించిన్నాడు ఆమెను హాలా లోహాహుయా ఇదిగో శావకుడు భయపడిపోతూ ఉన్నాడు అయితే ఎలీషా బయటకు వచ్చాడు ఎలీషా బయటకు వచ్చా అన్నాడు ఒక్కసారి ప్రభువా వీడు భయపడిపోతున్నాడు గాని వీడు మనోనేత్రాలు తెరవడయ్యా వీడు మనోనేత్రాలు తెరిచినట్లయితే వీడు పరలోక సైన్యాన్ని చూడగలుగుతాడు వీడు నీవు పంపిన సైన్యాన్ని చూడగలుగుతాడు అని చెప్పి ఆయన ప్రార్థన చేయగా ఆ మనోనేత్రాలు మరి తెరవబడ్డాయి అప్పుడు అతను చూస్తున్నాడు రథాలు అగ్నితో కూడిన రథాలవి ముట్టుకోవడానికి వీల్లేదు అయితే రాజులు వేసుకొచ్చిన రథాలు మామూలుగా ఉంటాయి వారు కత్తులు పట్టుకొస్తూ ఉంటారు కానీ ఈ పరలోకపు సంబంధమైన రథాలు అగ్నితో కూడా ఉన్నాయి ఒకవేళ దాన్ని సమీపించాలనుకుంటే చాలు వారు మాడి మస్యపోతారు ఆమె ఈ యొక్క సేవకుడు పనివాడు ఫోకస్ చేస్తుంది ఏంటో తెలుసా తన గల కారణం ఏంటంటే సమస్యను చూస్తూ ఉన్నాడు ఆ సమస్యను చూస్తున్నాడు సిరియా దండు అనే సమస్యను చూస్తున్నాడు సిరియా సైన్యమును సమస్యను చూస్తున్నాడు రథాలు లేవు మనకి అనే సమస్య చూస్తున్నాడు మన ఆర్థిక పరిస్థితులు బాగోలేదనే సమస్య చూస్తున్నాడు అయ్యో ఈ పరిస్థితులు ఎలా తప్పించుకోవాలి మనం తప్పించుకోలేము అయ్యా ఇస్రాయల్ రాజు కూడా మనకు సహాయం చేయలేడు అయ్యో మా ఒక్కడే ఉన్నాడు ఆయన నాకు సహాయం చేయలేడు కనీసం తప్పించుకోవడానికి దారి లేదు అని అతను భయానికి గురైపోతూ ఉండగా ఆయన మనోరేత్రాలు ఒక్కసారి తెరవగా ఆయన ఇప్పుడు యేసు వైపు చూస్తున్నాడు ఆమె హాలలోహా యేసు పంపించిన సైన్యాన్ని చూస్తున్నాడు యేసు తన చుట్టూ ఉంచిన రథాలను చూస్తున్నాడు ఇప్పుడు నిభ్రమ కలిగి ఉన్నాడు ఆమెలోహా ఆమె లోహ మనలో భయానికి కారణం అవిశ్వాసం అవిశ్వాసం మన మనోనేత్రాలు ఇంకా తెరవగలేకపోవడం దేవుడి వాక్యం ఏం చెప్తుందో తెలుసా నా ప్రజలు జ్ఞానము లేక నశించి ఆమెను హాలలోహుయా దేవుని వాక్యం మనకు తెలిసినట్లయితే దేవుని కార్యాలు మనకు తెలిసినట్లయితే ఆ యొక్క సేవకుని యొక్క శిష్యుడు భయపడినట్లుగా మనం భయపడాం ఎందుకనంటే ఆయన మనకు పిరికితనమ కలిగిన ఆత్మను ఇవ్వలేదు ఇంద్రియ నిగ్రహత కలిగిన ఆత్మను ధైర్యమును పుట్టించే ఆత్మను ఆయన మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు ఆమె హాలయ నిత్యము మండే ఆత్మను మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్ అవసరం లేదు ఆమె హాలయ ఒక సంసోనుకు ఆయన ఆత్మను ఇచ్చాడండి ఆ సంసోను వెళుతూ ఉండగా సింహం వస్తూ ఉంది ఆ సింహానికి సంస్ భయపడట్ల సింహాన్ని చీల్చి పడేశాడు సింహాన్ని ఏం చేశాడు చీల్చి పడేసాడు ఆమె హాలలోయ ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి ఆ బలం అని అంటే ఆయన ఆత్మ ఆయన మీదకు దిగి వస్తూ ఉంటది ఆమె హాలలోహిగా ఆయన ఆత్మ ఆయన మీదకు దిగి వచ్చినప్పుడు ఆయన పరక్రమశాలుడై ఆయన బలము పొంది వేల మందిని ఒక ఎముక దొడతో చంపగలడు ఆయన దగ్గర కత్తులు కటారులు ఏవి లేవు సైన్యం అంటే ఎలా వస్తుంది సైన్యం అంటే కత్తులు కటారలతో రథాలతో యుద్ధము చేయడానికి వస్తుంది కానీ ఒక సింగిల్ మ్యాన్ ఒకే ఒక వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి వేల మందిని ఎలా చంపుతున్నాడు తెలుసా దేవుని ఆత్మ ఆయనకి అనుగ్రహింపబడింది కాబట్టి ఆయన భయపడాల్సిన అవసరం లేదు ఆయన గర్జించే సింహాన్ని ఆయన రెండు ముక్కలుగా చించి పడేసాడు ఆమెను అదే ఆత్మను నీకు అనుగ్రహిస్తున్నాడు దేవుడు ఆమె హాలా అదే ఆత్మను నీకు ఈ రోజు ఇస్తున్నాడు ఆ రోజు సంస్వానికి ఇచ్చేవాడు సోములకి చెవాడు ఇచ్చేవాడు ఇచ్చేవాడు మిగతా దేవుడు ఇచ్చేవాడు కాదు ఈ నూతన నిబంధన గ్రంథములు క్రీస్తు ప్రభు రాకడ ద్వారా మనుషుల ఆయన ఆత్మను కొమ్మరిస్తున్నాడు ఆమె హాలలో నీలో ఉన్న ఆత్మ ఇదిగో నీ చుట్టూ ఉన్న సమస్యల మీద యుద్ధం చేస్తూ ఉంటది నీలో ఉన్న ఆత్మ నీలో ఉన్న అనారోగ్యాల మీద నీలో ఉన్న ఆర్థిక పరిస్థితుల పరిస్థితుల మీద ఆయన నీ మనకు సహాయం చేస్తాడని రోమా పత్రిక మరి బయలుపరుస్తుంది కాబట్టి మనం భయపడల అవసరం లేదు ఆమెను హాల లోహుయ మన మును తెరవాలి మన దేవుడు ఎంతటి గొప్పవాడు సూర్యచంద్ర నక్షత్రములను ఒక్క మాటతో కలగజేసిన ఆయన నీ సమస్యను ఒక్క మాటతో తీసివేస్తాడని నీవు ఎప్పుడైతే విశ్వసిస్తావో ఎప్పుడైతే ఆయన వాక్యం విషయంలో విశ్వాసాన్ని చూపిస్తావో అప్పుడు నీవు భయాన్ని వెడతావు ఆమెను ఫోకస్ ఎప్పుడైతే సమస్య మీద మనం పెడుతూ ఉన్నామో ఫోకస్ ఇక్కడ పేతురు పెట్టాడు గాలి వైపు మన ఫోకస్ మనం ఎక్కడ పెట్టాం మన ఇంట్లో ఉన్న సమస్య వైపు ఇక్కడ ఎలిషా దైవజనుడి యొక్క సేవకుడు ఫోకస్ ఎక్కడ పెట్టాడంటే సిరియా తండు మీద పెట్టాడు అయితే ఎప్పుడైతే వీరు ఫోకస్ క్రీస్తు ప్రభు మీద పెట్టారో వారి సమస్యల నుంచి వారి బయటపడ్డారు ఆమె ఈ ఈరోజు నీ ఫోకస్ నువ్వు ఇంటికి వెళ్ళిన నుంచి నువ్వు చేయాల్సిన ఫోకస్ ఏంటంటే నీ సమస్య కంటే ఆయన అధికుడు ఆమె హాలయ్యా నీ బాలమును కంటే ఆయన అధికుడు ఆమెను హాలయ్య ఈ లోకమును సృజించిన ఆయన నీకు భయం ఏంటండి ఈ లోకములో ఉన్న వారందరినీ చేసిన ఆయన సర్వభూమిని నక్షత్రములు భూమిని రాసులు సముద్రములో ఉన్న ఆయన ఎలా చేశాడు కొన్ని లక్షల రోజులు కలిసి బొమ్మల్లా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కొక్కటి ఒక్కొక్కటిగా చేశాడా ఒక్క సెకండ్లో చేశాడని చెప్పండి ఒక్క సెకండ్ చేశాడు ఆయనకి ఒక్క సెకండ్ చాలు నీ జీవితాన్ని మార్చడానికి ఆమెను కానీ నువ్వు భయపడి ఫోకస్ తప్పిపోయావు పోయావు ఇక్కడ నువ్వు ఫోకస్ మరలా నీవు ఆయన వైపు చూస్తే ఆయనకు ఒక్క సెకండ్ చాలు ఆమె